అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాణంలో ప్రాణంగా పార్ట్ 1. రోడ్డుపై ఓ కారు 120 స్పీడ్లో వెళ్తుంది. కార్ డ్రైవ్ చేస్తున్న వ్యక్తి ఓ చేయి స్టీరింగ్ పైన, మరో చేతితో తన పక్కనే ఉన్న వ్యక్తి చేతిని పట్టుకున్నాడు. మహి అందామె మత్తుగా. అంటూ బదులిచ్చాడు అతను నెమ్మదిగా. నన్నెప్పుడూ విడిచిపెట్టవుగా అందామె. మీకు ఆ డౌట్ ఎందుకు వచ్చింది స్వప్న? అంటే ఏమో చెప్పలేను. కానీ మన పెళ్లికి ముందు మనం ఎదుర్కొన్న సంఘటనలు నన్ను ఇలా మాట్లాడించాయి అంటూ అతని చేతిని నొక్కింది. నిన్ను విడిచిపెట్టను నా ప్రాణం ఉన్నంతవరకు, సరేనా అంటూ తన చేతితో ఆమె చేతిని నొక్కి డ్రైవ్ చేస్తున్నాడు మహి. అంటే మహి, మళ్ళీ వాళ్ళొచ్చి మనిద్దరినీ విడగొట్టాలని ప్రయత్నిస్తే అంది స్వప్న. అప్పుడైతే నీకు నాకు మధ్య ఉన్నది ప్రేమ బంధం. కానీ ఇప్పుడు మన మధ్యన ఉన్నది పెళ్లి బంధం. ఎవరొచ్చినా ధైర్యంగా నిలిచి పోరాడతాను అన్నాడు నవ్వుతూ మహి. నిజమా? అవును. మహి, నీకో మాట అడగనా? అడగరా. అడిగాక మళ్ళీ ఏమీ అనుకోవద్దు. లేదులే. నాకు నీలాంటి కొడుకు కావాలి. నో. ఇదిగో ఇప్పుడే అన్నావు కాదనని అంటూ బుంగమూతి పెట్టింది స్వప్నిక. అలా బుంగమూతి పెట్టకు బంగారు. ఊహు అన్నాను కానీ ఇవ్వను అనలేదు కదా అన్నాడు మహి. ఇస్తావా అయితే? కళ్ళింతలు చేసి అందామె. ఇస్తాను. కాకపోతే ఓ షరతు. ఏంటో? నాకు నీలాంటి అందమైన బుజ్జి పాపాయి కావాలి అన్నాడు మహి కన్ను గీటుతూ. ఏంటి? హా, నాకు ఓ పాపాయి కావాలి. నీలా అందమైన చందమామలా ఉండాలి అన్నాడు మహి. నేను కొడుకు అంటుంటే నువ్వు కూతురు అంటున్నావు ఏంటి మహి అంటూ అతని గుండెలపై తట్టింది స్వప్నిక. అయితే ఓ పని చేద్దాం. ఏంటది? ఒకేసారి ఇద్దరినీ కనేద్దాం. ఆ తర్వాత వాళ్ళిద్దరితో మనమిద్దరం హ్యాపీగా ఉందాం. ఇదేదో బాగుంది. అలానే కానిద్దాం. అలా కానిద్దామంటే సరిపోతుందా? అసలు కార్యమే కాకుండా. ఇదేదో సామెతలా ఉంది. ఆలు లేదు చూలు లేదు కొడుకు పేరు సోమలింగమని. పెళ్ళై ఇంకా గంట కూడా కాలేదు. అప్పుడే మన పిల్లల కోసం కలలు, కలహాలు బాగుందండి శ్రీమతి గారు అన్నాడు మహి నాటకీయంగా. ఇక మీదట ఎలాగూ జరిగేదే కదా. అందుకే ముందే ఓ మాట అనేసుకుంటే సరిపోతుంది కదా అని. నిజం చెప్పొద్దు, నాకు నీలాంటి మంచి మనసున్న వ్యక్తి భర్తగా వస్తాడని అస్సలు అనుకోలేదు మహి. నువ్వు నా జీవితంలోకి వచ్చి నా జీవన గమనాన్నే మార్చేశావు. I love you Mahi అందామె అతని చేతిపై ముద్దు పెడుతూ.
I love you too Swapna అంటూ ఆమెని కాస్త దగ్గరగా తీసుకున్నాడు. ఈలోగా ఎదురుగా లారీ వస్తూ కనిపించడంతో ఒక్కసారిగా స్టీరింగ్ తిప్పేసరికి కారు ఓ పెద్ద జర్క్ ఇచ్చేసరికి కాస్త ముందుకు పోనిచ్చి కారుని ఆపాడు మహి. ఆ కుదుపుకి స్వప్నిక భయపడుతూ మహి చేతులను గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుంది. స్వప్న, హే స్వప్న, కళ్ళు తెరు అంటూ మహి కుదిపేసరికి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి గట్టిగా అతన్ని వాటేసుకుని చాలా భయం వేసింది మహి అంది కళ్ళనీళ్లు పెట్టుకుని. భయమెందుకురా, నే ఉన్నా కదా, ఏం కాలేదు, రిలాక్స్, ఈ వాటర్ తాగు అని వాటర్ బాటిల్ అందించాడు. అవి అందుకుని గటగటా తాగేసి కళ్ళు మూసుకుని కాసేపు నా ప్రాణం పోయినట్టుగా అనిపించింది మహి అంది ఏడుస్తూ. ఏయ్ పిచ్చి, ఏం కాలేదురా, ఎదురుగా ఏదో వెహికల్ వచ్చింది, దాన్ని తప్పించబోయి చిన్న రాయిని ఎక్కించేశానేమో, కార్ జర్కిచ్చిందంతే, ఇంకేం కాదు, ఈ కాస్త దానికే అంతలా భయపడిపోతారా ఎవరైనా అంటూ ఆమె నొసటిపై ముద్దు పెట్టాడు మహి. నీకు తెలీదు మహి, నా చీకటి జీవితానికి దొరికిన వెలుగువు నువ్వు. అలాంటి నీకు దూరమై అని ఆమె మాట పూర్తవ్వక మునుపే ఓ లారీ వారున్న కారుని ఢీకొట్టడం, వీరి కారు వెళ్లి ఓ చెట్టుకి గుద్దుకోవడం క్షణాల్లో జరిగిపోయింది. పసుపు ఆరని బట్టలతో ఉన్న వారిద్దరూ రక్తపు మడుగులో ఒళ్ళంతా గాయాలతో స్పృహలేని స్థితిలో పడి ఉన్నారు. కారు ముందు భాగం చెట్టుకు తగిలి నుజ్జు నుజ్జు అయితే కారు వెనుక భాగం బాగా డ్యామేజ్ అయ్యింది లారీ గుద్దడంతో. కాసేపటికి అటుగా వెళ్తున్న వాళ్ళెవరో చూసి అంబులెన్స్కి ఫోన్ చేయడంతో వాళ్ళు వచ్చి మహి స్వప్నలను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. ఎమర్జెన్సీ వార్డులో చెక్ చేసిన డాక్టరు మహి స్వప్నలను ఐసీయూకి షిఫ్ట్ చేయమని ఇమ్మీడియట్గా ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. మహిని చెక్ చేసిన డాక్టర్ అతని తలపై బలమైన గాయం అయ్యిందని, దాంతో అతని నర్వ్ సిస్టమ్ బాగా డ్యామేజ్ అయ్యింది అని గ్రహించి కొన్ని టెస్టులు రిఫర్ చేశాడు. ఆ టెస్టులు అన్నీ వచ్చాక కాస్త తలపంకించి ఇక ఇతను ఈ లోకాన్ని చూడలేడు. బ్రెయిన్లోని నరాలు దెబ్బతిని చూపు కోల్పోయాడు. ఇతనికి ఎవరి కళ్ళు పడితే వారివి అమర్చడం కుదరదు. ఎందుకంటే ఇతని నర్వ్ సిస్టమ్కి బ్లడ్ గ్రూప్కి మ్యాచ్ అయ్యే ఐస్ దొరకడం చాలా కష్టం. అంతవరకు ఇతను చూపులేని వాడిలాగే ఉండాలి అనుకుంటూ ఇతని మిసెస్ పరిస్థితి ఎలా ఉందో అని ఆమె ఉన్న వైపు వెళ్ళాడు డాక్టర్. అక్కడ అప్పటికే ప్రాణాలు విడిచిపెట్టి ఉంది స్వప్నిక. నో అంటూ గట్టిగా అరిచి నిద్ర మేల్కొంది స్వప్నిక. ఏమైంది స్వప్న అంటూ లేచాడు మహి. మహి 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 అంటూ గట్టిగా పట్టుకుని ఏడ్చింది. ఏమైందిరా, ఏదైనా కలగన్నావా? హా, నాకేదైనా అయ్యిందనా? నాకు ఎప్పుడూ భయపడుతూ ఉంటావు, అందుకే అలాంటి కలలు వస్తాయి. సరే సాయంత్రం రెడీగా ఉండు, టెంపుల్కి వెళ్దాం అన్నాడు మహి. ఇవ్వాలా? ఎందుకు? ఈరోజు మన పెళ్లి రోజోయ్, మర్చిపోయావా? నేనొచ్చేసరికి రెడీగా ఉంటే టెంపుల్ అటునుంచి అటే మూవీ, తర్వాత డిన్నర్, ఆ తర్వాత వెన్నెల్లో మల్లెపూల పందిరిపై నీతో నా వెడ్డింగ్ నైట్ అన్నాడు నవ్వుతూ. వెడ్డింగ్ నైటా? బాగుంది సంబరం. వదిలేస్తే ఇప్పుడే మొదలు పెడదాం అంటారు. కానీ వెళ్ళి రెడీ అవ్వండి అంటూ అతన్ని బాత్రూంలోకి తోసి ఓ చిరునవ్వు నవ్వుకుంటూ బ్యాగ్ సర్దింది స్వప్న. మహి రెడీ అయ్యి ఆఫీసుకి వెళ్ళి సాయంత్రం తొందరగా వచ్చి స్వప్నికను పికప్ చేసుకున్నాడు. ఇద్దరూ కలిసి టెంపుల్ కి వెళ్ళి అట్నుంచి అటే మూవీ చూసి డిన్నర్ చేసి తిరుగు ప్రయాణం అయ్యారు. దారిలో ఓ చోట మహి కారు వీల్ కి ఏదో రాయి తగలడం, అది కుదుపుకి లోనైంది. దాంతో కారును కాస్త దూరంగా పోనిచ్చి ఆపాడు మహి. ఇదేంటి సేమ్ నాకొచ్చిన కలలో లాగే జరిగింది అనుకుంటూ మహి కారుని వేగంగా స్టార్ట్ చెయ్యి అంది స్వప్న కంగారుగా. ఏమైంది స్వప్న? అన్నాడు మహి కార్ స్టార్ట్ చేస్తూ. ఏం లేదు వేగంగా పోనీ, ఇంటికి త్వరగా చేరుకుందాం అంది కంగారు కప్పిపుచ్చుకుంటూ. మేడంగారికి వెడ్డింగ్ నైట్ పైకి మనసు మళ్ళిందా? ఇదిగో 10 నిమిషాల్లో వెళ్ళిపోదాం అని కార్ని దూకించాడో లేదో వెనక నుంచి ఓ లారీ గుద్దడం, కారు చెట్టుకి ఢీకొనడం, అంబులెన్స్ రావడం, హాస్పిటల్కి తీసుకుపోవడం, మహి కళ్ళు పోవడం, స్వప్నిక ప్రాణాలు పోవడం అచ్చు స్వప్నిక కలలో జరిగినట్లే జరిగింది. కొనసాగుతుంది. ఇక మీదట ఏం జరుగుతుందో ఏంటో తెలుసుకోవాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.